మా ప్రియతమ నాయకుడు దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మా నాయకుడిగా గెలవాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ Pasupuleti N S K Naidu, T D P young professions A P and T N S F నాయకుడు. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు.
హైదరాబాద్ మణికొండ శివాజీనగర్ కాలనీలో ఓ మహిళ న్యాయ పోరాటానికి దిగారు. అత్త వేధింపులు భరించలేకపోతున్నానని వాపోతూ సుధారాణి అనే మహిళ ప్రజాపాలన ఆఫీసు ముందు ధర్నా చేపట్టారు. తన భర్త మృతి చెందాడని, ఆస్తులు మాత్రం ఆడపడుచులకు అత్త రాసిందన్నారు. తన పిల్లల భవిష్యత్తు ఏంటని ప్రశ్నించారు. ఆస్తులు తన పిల్లలకు రాసివ్వాలని ఆమె డిమాండ్ చేస్తూ ఇద్దరు పిల్లలతో కలిసి ప్రజాపాలన కౌంటర్ ఎదుట బైఠాయించారు.
ఇప్పుడు ఇల్లు అమ్మ- కోటి రూపాయలకు అమ్మకానికి పెట్టిర్రు. ఏ రకంగా అమ్ముతారు? తాతల నాటి ఇల్లు అమ్మనికే ఏం రైట్స్ ఉన్నాయి మీకు? ఆ? నువ్వెవతివే నువ్వెవతివే అనేసి అంటది మా అత్త. ఎవరిని? ఇంటి కోడల్ని కాదా? నీ కొడుకు పెళ్ళాన్ని కాదా?
హ్మ్.
ఆ?
హ్మ్.
మాటకు ముందు వెళ్ళిపో అంటే నువ్వు కూడా ఒకప్పుడు ఈ ఇంటికి నేనైతే ఎట్లయితే కోడలనో నువ్వు కూడా ఇంటి కోడలువే. నీకెంత అయితే హక్కు రైట్స్ ఉన్నాయో ఇంటి కోడలుగా నాకు కూడా అంతే హక్కు ఉంది, నాకు కూడా అదే రైట్స్ ఉన్నాయి. నువ్వెందుకు నన్ను ఊకే మాటకు ముందు వెళ్ళిపోవే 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 అనేసి అంటావు ఇంట్లోకెంచి? ఆ? నువ్వు మామని చేసుకొని ఇంటికి వచ్చినందుకే కదా ఇంటికి కోడలు అయినావు. నీకు ఒక్కదానికే ఉన్నాయా రైట్స్? నీ కొడుకుని పెళ్లి చేసుకొని నేను కూడా ఇంటికి వచ్చిన, ఆ లేచిపోయి రాలేను కదా నీ కొడుకు నీ కొడుకెంబడి నేను. అవుననంగా వంద మందిని కూర్చునబెట్టి కుర్తా కట్టించుకోనే కదా ఈ ఇంటికి వచ్చిన నేను.
హ్మ్.
అండ్ ఇంకోటి సార్, నా పెళ్ళి అయినప్పుడు ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లు అవుతుంది ఏదైతుందో అది కట్టి లేకుండే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మా ఆడపిల్ల మా అత్త ఉంటున్న ఇంట్లోకే నన్ను పెళ్లి చేసుకొని తెచ్చి తీసుకొచ్చిర్రు.
ఆ!
ఆ ఇంట్లోనే నాకు పెద్ద పాప పుట్టింది, మా బాబు పుట్టిండు. మా బాబు పుట్టినాక నా పెళ్ళి అయినాక ఒక ఏడు సంవత్సరాలకు పక్కన ఇల్లు కట్టిండు మా ఆయన.
హ్మ్.
ఇల్లు కట్టిన తర్వాత
మీ భర్త ఉన్నప్పుడు ఇలాంటి గొడవలు జరుగుతుండేనా?
ఇలాంటి గొడవలు జరగలేవు సార్. మా హస్బెండ్ చనిపోయినాక ఒక టూ ఇయర్స్ నుంచే ఇక ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టార్ట్ చేసి ఉండలేని అన్ని మాడవిల్లల పేరు మీద రాసింది మా అత్తమ్మ.
మా చిన్నాడిలో సపోర్ట్ ఉంటుంది ఆమెకు బాగా.
మీ
ఆమె కొంచెం చదువుకుంది. ఆ ప్రతిసారి ఏదో ఒక రూపాన లెటర్లు రాసి ఇస్తారు. అండ్ మొన్న నేను రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ నాకు గోల్డ్ ఒక ట్వంటీ ఇయర్ ట్వంటీ తులాస్ దాకా గోల్డ్ ఉండే సార్ నాది. మా హస్బెండ్ వాళ్ళ బంగారం అమ్మేసి పైన స్లాబ్ వేసి ఇల్లు కట్టుకున్నా. కనీసం కిరాయిలన్నీ వస్తే కిరాయిల మీద పిల్లలను చదివించుకోవచ్చు అనేసి.
హ్మ్.
ఆ ఇల్లు కట్టేటప్పుడు కూడా మస్తు గలీజ్ మాటలు సార్, మస్తు తిట్టిర్రు, కొట్టనికి వచ్చిర్రు.
హ్మ్.
మున్సిపల్ ఆఫీస్లో వచ్చి ఒక పది పదిహేను కంప్లైంట్లు రాసిచ్చిర్రు నా మీద.
హ్మ్.
ఆ ఇంట్లో కూడా మాకు వాటా కావాలి అనేసి.
హ్మ్.
ఆ ఇప్పుడు నిన్ననేమో కిరాయిలను అందరినీ కాల్ చేపి మేము వచ్చుంటాం, నువ్వు ఒక్కదాని ఎట్లుంటావే ఇంట్లో అనేసి అంటారు. ఆ మరి మీ అత్తగారిది ఏడుంది? నా అత్తగారిది నాకు ఇంత నన్ను ఉంది కదా.
హ్మ్.
ఆ సావిత్రి అంటా ఉంది, ఆమె భర్త సంపాదించింది ఏడుంది? ఆ వాళ్ళ అత్తగారిది ఏముంది చూపియాలి నాకు. నేను వంశానికి ఉన్నానే అంటే వంశపోని పెళ్లి చేసుకున్నావా నువ్వు?
హ్మ్.
వంశానికి వంశం పేరు నిలబెట్టుకోనికే కొడిచెర్ల వంశపోని పెళ్లి చేసుకున్నావా నువ్వు? ఆ అసలు ఏడికి పోయిండు నీ మొగడు?
హ్మ్.
ఆ ముస్లింని పెళ్లి చేసుకున్నావు, కొడిచెర్ల వంశం పెట్టుకున్నావు, ఏ రకంగా పెట్టుకున్నావు?
హ్మ్. హ్మ్.
ఆ నా మొగనికి ఎవరు, నా మొగడు ఎవరు పుట్టిండో వాళ్ళని తీసుకొచ్చి చూపియాలి నాకు.
హ్మ్.
వాళ్ళతోనే మాట్లాడతాను నేను. పుట్టలేరు అనేసి అన్నారు కదా, పుట్టనప్పుడు మీరెట్లా ముంగట ఉండి నాకు పెళ్లి చేసి తీసుకొచ్చుకోరు మీ ఇంటికి.
సార్, కొద్దిసేపు కూర్చోండి.
మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ.